హాయ్ అండి, welcome back to my channel. Blouse హ్యాండ్స్కి ఇదిగోండి కిందని స్కాలప్ అంటే కట్ వర్క్ వచ్చేటట్టుగా, పైన ఇలా పఫ్ వచ్చేటట్టుగా ఎలా రెడీ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి ఫినిషింగ్ అనేది నీట్గా ఈ విధంగా వచ్చేలా ఏ విధంగా కుట్టాలని వీడియోలో చూపిస్తానండి.
నీట్ ఫినిషింగ్
కటింగ్ స్టిచ్చింగ్ రెండు వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి వీటి మీద మనం ఐరన్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. నేను ఐరన్ చేయలేదు, అందుకే కొంచెం ఇలా కనిపిస్తుంది. ఐరన్ చేస్తే నీట్గా ఫినిషింగ్ అనేది బాగా కనిపిస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేటప్పుడు ఈ విధంగా కట్ వర్క్ కింద ఇలా డిజైన్ అనేది చేసామనుకోండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇదిగోండి మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది ఫైనల్గా. అయితే నేను ఒక హ్యాండ్ మాత్రమే చూపిస్తాను. ఇది ఓన్లీ నేను డిజైన్ చూపించడానికి నేనైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ముందు అయితే లైనింగ్ అండి ఇది. ఇదిగోండి లైనింగ్ అయితే నేను సెవెన్ ఇంచెస్ వరకు తీసేసుకున్నానండి.
అంటే బార్డర్
బార్డర్ ఏమొచ్చి టూ ఇంచెస్ వరకు తీసుకోవాలి. తర్వాత చూపిస్తాను వీడియోలో స్టిచ్చింగ్ అనేది. ఇదిగోండి ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి. ఒకవైపు ఎయిట్ ఇంచెస్ వరకు అయితే ఇలా మార్కింగ్ చేశాను. చంకదింపు ఎంత పెట్టానంటే త్రీ త్రీ ఇంచెస్ పెట్టానండి చంకదింపు.
నేను
హ్యాండ్ అనేది కటింగ్ అనేది ముందుగా చేసేసానండి. నార్మల్గా మీకు చూపించడానికి మెజర్మెంట్స్ అనేవి చెప్తున్నాను. ఇదిగోండి త్రీ ఇంచెస్ అనేది చంకదింపు పెట్టాను. ఇదిగోండి దీనికి బార్డర్ వచ్చిందండి. ఆ బార్డరు చిన్నది జాయిన్ చేసేసి దానికి నేను స్కాలప్ కింద డిజైన్ చేస్తాను చూడండి. అయితే ఇది సారీల క్లాత్ అండి. ఇదిగోండి తీసేసుకొని రెండు పీసుల కింద తీసేసుకోవాలండి. ఇది నేను ఒక హ్యాండ్ మాత్రమే చూపిస్తాను. కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇదిగోండి నీట్గా ఇలాగ రెండు ఎడ్జులు ఒకే దగ్గరకు వచ్చే ఒకే దగ్గరికి వచ్చేటట్టుగా పెట్టేసుకోవాలండి.
రెండు ఎడ్జ్లు
ఇక్కడ నుండి చూడండి, నేను లైనింగ్ చూపించాను కదా ముందుగానే, హ్యాండ్ లైనింగ్ అనేది కట్ చేసాను కదా, ఆ లైనింగ్ చివర పెట్టేసుకోవాలి. ఆ మిగతాది నేను ఇందాక చూపించాను, ఆ మిగతా పార్ట్లోన ప్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ పార్ట్లోన ప్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇది అనేది మనం హ్యాండ్ జాయింట్ కింద వదిలేయాలి. ఇక్కడ నుండి ప్రిల్స్ అనేవి స్టార్ట్ చేయాలండి. ఇదిగోండి పైన కిందన కలిపి ప్రిల్స్ అనేవి జాయింట్ చేయాలి ఈ క్లాత్లోన. ఇదిగోండి అయితే ఇది టూ పీసెస్ తీసుకోవాలండి టూ హ్యాండ్స్కి. నేను ఒకటే చూపిస్తున్నాను. ఇదిగోండి పైన అయితే ఇలాగా ప్రిల్స్ పెట్టుకొని వచ్చేయాలి. అయితే ఇది మన ఇష్టం అండి, కొంచెం పెద్ద పెద్దవైనా పెట్టేసుకోవచ్చు ప్రిల్స్ అనేవి, లేదంటే చిన్న చిన్నవైనా ఇలా పెట్టేసుకొని వచ్చేయడమే. ఇదిగోండి మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర వరకు అయిపోయింది. పై భాగం అయితే ప్రిల్స్ అనేది పెట్టేసాం కదా. ఇప్పుడు కింది వైపు ఇదిగోండి ఇక్కడ మార్క్ చేసాం కదా, ఈ మార్క్ దగ్గర నుంచి ఇలాగ నీట్గా ఇలా పెట్టేసుకొని రావాలి. దీనికి ఐరన్ చేసుకుంటే కరెక్ట్గా కనిపిస్తుందండి, నీట్గా కనిపిస్తాయి ఈ ప్రిల్స్ అనేవి. ఇలాగా చూసారా, ఈ విధంగా ఈ విధంగా ఇలా పెట్టేసుకొని వచ్చేయడమే అయిపోయింది కదా. ఇప్పుడు మన లైనింగ్ క్లాత్ ఉంది కదండి, ఆ లైనింగ్ క్లాత్ తీసేసుకొని చూసుకోవాలి. ఇంకా కొంచెము ఇంకా ఎక్కువ క్లాత్ మిగిలింది అనుకోండి, ఇంకా ఒక రెండు ప్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇగో నీట్గా ఇలా సర్దేసుకొని దీని మీద ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఇలా పెట్టినాక ఇంకా కొంచెం క్లాత్ అనేది ఉంది కదా, ఇవేమొచ్చి మళ్ళీ మనం ఒక రెండు పిల్లిలా పెట్టేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు అడ్జస్ట్ అయిపోతుందండి. మన లైనింగ్కి ఈ ఒరిజినల్ పార్ట్కి కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ క్లాత్ మిగిలిందని చెప్పేసి ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి ఇలా కింది వైపు కూడా సేమ్ క్లాత్ మిగిలితే ఎక్కువ ఒక రెండు ప్రింట్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూసారా ఈ విధంగా అనమాట అయిపోయింది, కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని ఏమొచ్చి ఇదిగోండి ఇలాగ జాయిన్ చేయాలి. లోపల వైపు నుండి జాయిన్ చేయాలండి. ఇది నీట్గా కరెక్ట్గా ప్రిల్స్ మళ్ళీ మలబడిపోకుండా చూసేసుకొని ఇలాగా కుట్టేసుకొని వచ్చేయడమే అయిపోయింది. ఈ పైన కూడా సేమ్ ముందు లైనింగ్ నీట్గా కట్ చేసుకుంటాం కదా, హ్యాండ్ ఎలాగుందో ఆ విధంగా లైనింగ్ కట్ చేసుకుంటాం కదా, అది మాత్రమే మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి ఇలా జాయింట్ అనేది చేసేసుకుని ఎక్స్ట్రా ఉండేది ఇదిగోండి ఇది ఉంది కదా, ఇదేమో తీసేయాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా చూసేసుకుని ఇక్కడ సెంటర్లో ఒక మార్కింగ్ చేసుకోవడమే అయిపోయింది. చూసారా? ఇప్పుడు ఇగోండి ఈ బార్డర్ అనేది దీనికి స్కాలప్ అంటే ఇప్పుడు కట్ వర్క్ అనేది దీనికి డిజైన్ చేసి పెడతానండి. చూడండి ఎలా పెడతాను అనేది. ఇగోండి లైనింగ్ కూడా దీనికి జాయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఒరిజినల్ ఇది ఉంది కదండి, ఈ విధంగా ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేయండి ఒకసారి. ఇలాగ నీట్గా కుట్టేసుకొని వచ్చేయండి. ఇలాగ అయిపోయిందా? ఇలాగా కుట్టేసినాక ఇప్పుడు స్కాలప్కి మనం రెడీ చేసుకోవాలి కదండి. ఇది క్యాన్వా పేపర్ తీసేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోవాలండి. ఇందులోనే మనము డిజైన్ అనేది గీస్తామన్నమాట, కట్ వర్క్ డిజైన్ అనేది. ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు బార్డర్ ఉంది కదండి, ఆ బార్డర్ మీద లైనింగ్ పెట్టేసి దాని మీద క్యాన్వా పేపర్ పెట్టుకోవాలండి. అయితే దీనికంటే ముందు ఈ లైనింగ్కి క్యాన్వా పేపర్ పెట్టేసి కొంచెం ఐరన్ చేస్తే అంటేస్తుంది. నేనైతే ఐరన్ చేయలేదు, ఎందుకు నార్మల్గా మీకు డిజైన్ చూపించడానికే కదా, అందువలన. ఇప్పుడు కుట్టు అయితే వేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలాగా వేసేసుకొని వచ్చేయాలి. నెక్స్ట్ చిన్న క్లాత్ ఉంటే ఇలా తీసేయాలి.
ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనము కట్ వర్క్ డిజైన్ అనేది గీస్తామండి. ఏదైనా మూత తీసేసుకొని ఇలాగా కొంచెం ఎక్కువ డిజైన్ వచ్చినట్టుగైనా మనం పెట్టేసుకోవచ్చు. లేదంటే కొంచెం మూత అనేది కిందకి దించిస్తే వేరే షేప్ వస్తుందండి. ఈ కట్ వర్క్లో కూడా బోల్డ్ షేప్లు ఉన్నాయి. మనకు నచ్చే విధంగా ఇలా గీసేసుకొని ఆ రౌండ్ మనం గీసాం కదా, ఆ రౌండ్ మీద ఇలాగా స్లోగా ఇలాగ కుట్టేసుకొని డిజైన్ వచ్చేటట్టుగా కుట్టుకొని రావాలండి. ఇదిగోండి ఇలాగా ఏదైనా మూతైనా పెట్టేసుకోవచ్చండి. లేదంటే పేపర్ కొంచెం అంటే ఫాల్ పేపర్ ఉంటుంది కదా, ఫాల్ వేసేది, ఆ కొంచెం గట్టి పేపర్ను కూడా ఈ విధంగా డిజైన్ చేసేసుకొని మనము ఆ పేపర్ని పెట్టేసి కూడా ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా అయిపోయింది చూసారా. ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చివర క్లాత్ ఉంది కదండి, ఎడ్జ్ క్లాత్ అనేది ఈ మోడల్ వచ్చే విధంగా కటింగ్ అనేది చేయాలి. స్లోగా కట్ చేసుకోవాలండి, లేదంటే ఇంకా మూలలు అనేవి మళ్ళీ ఎక్కువ కట్ అయిపోతాయి. ఇదిగోండి ఇలాగా ఇంకొంచెం చూసారా, ఈ విధంగా రౌండ్ వచ్చేటట్టుగా ఇలాగా అయిపోయినాక ఇలా తీసేయడమే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేయాలి. ఇదిగోండి ఈ క్లాత్ అనేది తీసేయాలి. ఇలా ఓపెన్ చేసేసి ఈ బార్డరు పైకి కనిపించేటట్టుగా తీసుకోవాలి. ఈ ఈ కార్నర్ ఉంది కదండి, అక్కడ చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోవాలి. అలాగైతే షేప్ అనేది నీట్గా వస్తుంది ఈ విధంగా. అయితే ఈ హ్యాండ్తోనే అంటే వేన్తోనే తీసే బదులు ఏదైనా చిన్న పుల్ల లాంటిది ఇలా తీసేసుకుంటే మూలలు కూడా నీట్గా వస్తాయండి. ఈ తీసేసుకున్నాక ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తేనే మనకి షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి దాని మీద మళ్ళీ ఇలాగ కుట్టేసుకొని వచ్చేయడమే షేప్. ఇలా ఈ హ్యాండ్కి బార్డర్ ఇవ్వడం వల్ల దానికి కట్ వర్క్ డిజైన్ ఇస్తే చూసారా లుక్ అనేది నీట్గా కనిపిస్తుంది కదా. ఈ విధంగా సింపుల్గా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇదిగోండి కాకపోతే దీని క్యాన్వా పేపర్ యూజ్ చేస్తే ఫిట్ నీట్గా కనిపిస్తుంది అనమాట, స్టిఫ్గా నిల్చుంటుంది ఈ డిజైన్ అనేది. ఇదిగోండి ఫైనల్గా ఇలాగ వచ్చింది. అయితే ఐరన్ చేసుకొని కొంచెం మూలలు కూడా షేప్ అనేది నీట్గా వచ్చేటట్టుగా మనం తీసేసుకొని కుట్టేసుకుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది. ఈ వెనక వైపు తిప్పేసి మిగతా క్లాత్ లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ అనేది ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే. ఇలాగా అయిపోయింది కదా. ఫైనల్గా ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. కరెక్ట్గా సెంటర్లోకి పెట్టేసుకొని మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు ఉంచేసి సైడ్ జాయింట్ వేసేస్తే షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇదిగోండి బాగుంది కదా. ఈ విధంగా రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలండి. నేను ఓన్లీ మామూలు డిజైన్ చూపించడానికి మాత్రమే ఒకటి అనేది కుట్టి చూపించాను. ఫైనల్గా లుక్ అనేది ఇలాగ వచ్చేసింది. తర్వాత మన బాడీ పార్ట్కి జాయిన్ చేసేసుకుంటే, సైడ్ జాయిన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. మనకి షేప్ కూడా హ్యాండ్ దగ్గర బాగా కనిపిస్తుంది. చూపిస్తాను ఎలా కనిపిస్తుంది అనేది హ్యాండ్ దగ్గర పెట్టేసి. ఇదిగోండి పఫ్ పెట్టేసుకున్నాక ఇలా పెట్టాం కదండి, లుక్ కూడాను అందంగా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగా రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగుందో కామెంట్ చేయండి డిజైన్ అనేది. అది ఫైనల్గా మొత్తం కలిపి ఏడున్నర వచ్చిందండి. ఇదిగోండి ఏడున్నర వచ్చింది. అయితే ఇది ఎల్బో హ్యాండ్ దగ్గర కూడా మనమైతే ఇలాగా స్కాలప్ అనేది డిజైన్ ఇచ్చుకోవచ్చండి. ఇంతేనండి వీడియో. Thank you.